కారణం ఏంటంటే, మనం ఏదైతే ఐఎన్ఆర్లో ఇవ్వాలని మన ఎక్స్చేంజ్ని మీకు టైం అడిగానో ఆ ఎక్స్చేంజ్ వివరాలు కాస్త అయిపోయి, అంటే మనకు కంప్లీట్ అయిపోయింది అది. దాన్ని ఈయన ఇప్పుడు ఎప్పుడు ఇస్తాను అనే దాన్ని రేపు సండే ప్రకటిస్తాను. అక్కడి నుంచి మనం స్ట్రైట్గా వెళ్ళిపోవచ్చు. మనం ఇప్పుడు ఎంత వర్క్ చేసామంటే దాన్ని మనం అంత నీట్గా చేసుకున్నాం అంటే, మనం ఒక క్రిప్టో కరెన్సీ అంటే మనకి ఫస్ట్ ఫస్ట్ గుర్తొచ్చేది మనకి బిట్ కాయిన్. అలాంటి బిట్ కాయిన్కి ఎన్ని రకాలుగా దానికి ఉన్నాయో అంతకు మించి మన కాయిన్కి ఉండేటట్టుగా చేశాను. అవేంటనేది ఇప్పుడు మీకు పంపిస్తాను. మీకు ఒక్క మాటలో చెప్పాలంటే, బిట్ కాయిన్ని జెరాక్స్ తీస్తే kibho వచ్చేలా చేశాను. అంటే యాజ్ it ఈజ్గా ఒక్క ధర తప్ప, ధర అనేది ఎక్కువ ఉంది మంది. ఇప్పుడు ఇంకా 166 రూపాయలు 99 పైసలు ఉంది. నేను ఎప్పుడూ చెప్తుంటాను, నాకు నెంబర్ 2 నచ్చదు, ఒక్కటే ఒకటి నెంబర్ 1. ఆ నెంబర్ 1 పొజిషన్లోకి మనం ఎలా వెళ్ళాలనేది ఇక్కడి నుంచి చెప్తాను. ఇప్పుడు బిట్ కాయిన్ని జెరాక్స్ ఇస్తే ఏమొస్తుంది? kibho. కానీ కిబోని జెరాక్స్ ఇస్తే మాత్రం బిట్ కాయిన్ రాదు. కారణం, ఎక్కడున్నన్ని రకాల ఈ నాన్ స్టాకబుల్స్ కానీ, అసలు నాన్ స్టాకబుల్ అనేది మంది, దాని పేటెంట్ రైట్స్ అనే దాన్ని అనుకుంటే మందే. ఎవ్వరూ నాన్ స్టాకబుల్ అనేది ప్రపంచంలో ఎవ్వరూ పెట్టలేదు. ఒకవేళ ఎవరైనా పెట్టారంటే మంది చూసి కాపీ కొట్టి యాజ్ it ఈజ్గా మందాన్ని అచ్చు మక్కికి మక్కి దించే జెరాక్స్ రాయిళ్ళు, చూసు కాపీ రాయిళ్ళు మాత్రమే చేయగలరు. వాళ్ళకి అంటే క్రియేట్ చేయడం వేరు, ఒకరిని చూసి అచ్చు దించడాలు వేరు. అచ్చు దించడం అనేది చేసిన వాళ్ళు ఎవరు కూడా కరెక్ట్ పర్సన్ కాదు. ఎందుకంటే ఒక మోడీ గారు లాంటి వాళ్ళు ఇండియాలో ఎక్కడైనా ఉండొచ్చు, కానీ మోడీ గారు కాలేరు. చిరంజీవి గారు లాంటి వాళ్ళు ఉండొచ్చేమో, కానీ చిరంజీవి కాలేరు. కాబట్టి యాజ్ it ఈజ్గా ఉండొచ్చేమో కానీ అసలుకు నకిలీ వద్దు, కానీ అసలు కాలేదు. ఎందుకు అసలు కాలేదు అంటున్నంటే, మనకులాగా తీసుకురాగలరు, కానీ మనలాగా అవ్వలేరు. ఎందుకంటే ఇది ఇంటర్నల్గా ఎన్ని రకాలు చేశాననేది నాకు ఒక్కడికి తెలుసు, ఇంకెవ్వరికీ తెలియదు. దాన్ని చూసి వారయ్యే వాళ్ళు నాకు తెలుసు. ఇప్పటికీ 7 కంపెనీలు వచ్చాయి, 5 కంపెనీలు ఆగిపోయాయి ఆల్రెడీ. కొత్తగా వచ్చింది ఒకటి ఉంది కానీ సరిగా నడలేదు. మీరు దీన్ని దృష్టిలో పెట్టుకోమని చెప్తున్నాను. అలాగే ఉంది కాబట్టి మనం అదే తీసుకుందాం అంటే ఎప్పటికీ అసలుకి అసలు కాలేదు, అసలుకి నకిలీ మాత్రమే కాగలదు. రోల్డ్ గోల్డ్ ఎప్పటికీ గోల్డ్ కాలేదు. సరే, ఈ విషయం మీకు ఎందుకు చెప్తాను అంటే, మనలాగే ఉన్నది ఇలాగే ఉన్నది కాబట్టి దాంట్లోకి వెళ్దాం అనుకునే ఆలోచన చేయకండి. రావచ్చేమో, అసలు నేను ఏ ఉద్దేశంతో చేశానో నాకు తప్ప ఎవరికి తెలియదు. ఇప్పుడు మన టాపిక్లోకి వెళ్దాం. మీరు మన విషయం ఇప్పుడు మీకు చూపిస్తాను, దీన్ని బట్టి చూడండి. మనం ఇప్పుడు మన ఎక్స్చేంజ్ రిలీజ్ చేస్తున్నాను, డేట్ ఇస్తున్నాను. మన దగ్గర ఏం డేట్ ఉంటాయో చూడండి. ఏది ఉండాలో నాకు సజెస్ట్ చేయగలిగితే చేయండి. మీరు ఎవరినైనా అడుగుతారా? ఎనీ క్రిప్టో మీద ఐడియా ఉన్నవారిని కానీ క్రిప్టో ట్రేడర్స్ని కానీ అడిగి పలాంది లేదండి మన దగ్గర అని మీరు నాకు చెప్పగలిగితే మంచిది. సుమారుగా బిట్ కాయిన్ కంటే మిన్నగా నేను దీన్ని తయారు చేశాను. అంటే బిట్ కాయిన్ అంటున్నానని చెప్పేసి దాన్ని తక్కువ చేసి మాట్లాడట్లేదు. అది ఇప్పుడు కూడా ఈ క్రిప్టో ప్రపంచంలో మదర్ ఆఫ్ కాయిన్ ఎప్పుడును. అందుకే దాన్ని నేను ఇప్పుడు మనస్ఫూర్తిగా గౌరవిస్తాను. ఇప్పుడు మనం ఇచ్చే ఫెసిలిటీస్ ఏంటో చూడండి.
17,000 కంపెనీలు, నేను మొత్తం చెప్తున్నాను, 17,000 కంపెనీలు దాటి ఉన్నాయి ఈ కాయిన్స్. దాంట్లో 4-5 మాత్రమే జనానికి గుర్తుండే స్థాయికి ఎదిగాయి. అంటే ఎన్ని వచ్చాయి ఎన్ని పోయాయి మీకు తెలుసు. ఇప్పుడు కూడా అలాగే జరుగుతుంది. ఇప్పుడు కొత్త జెరాక్స్ లేవని ఇలాగే ఉంటాయి. ఓకే, మన టాపిక్లోకి వద్దాం. అవన్నీ నేను మీకు ఇస్తున్నాను. ఇవి మీకు తెలిసిన క్రిప్టో అనుభవజ్ఞులకి లేదా క్రిప్టో ట్రేడర్స్కి, క్రిప్టో అనలిస్టులకి, క్రిప్టో ఎక్స్పర్ట్స్కి, ఇలా మీరు క్రిప్టో మీద అపారమైన అనుభవం ఉన్న వాళ్ళకి చూపించండి. క్రిప్టోకి ఇంతకంటే ఎక్కువ పడతాయి అని వారంటే వారిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఆ వివరాలను కూడా నేను మీకు చేసి మీకు ముందుకు ఇస్తాను. ఇంతకు మించి చేశానే అవి త్వరలో ఇస్తాను. నేను చేసినవన్నీ ఇప్పుడు ఇవ్వడానికి ఇది సమయం కాదు కాబట్టి ముందే అసలు క్రిప్టోకి ఏమి ఉండాలో ఇచ్చేస్తే అంతకు మించి మనం ఏం చేసామో మళ్ళీ ఇస్తాను నేను. ఓకే, అంటే మనం సంపూర్ణమైన 100కి 100% క్రిప్టోకు ఉండాల్సిన అన్ని అర్హతలు నీ దగ్గర ఉన్నాయి. ఇప్పుడు మనం మన కాయిన్ రిలీజ్ చేద్దాం. ఆ డేట్ కూడా మీకు సండే ఇస్తాను. సండేకి అది కూడా ఇచ్చేస్తాను. ఇప్పుడు మీరు ఎలా చేస్తారో, ఎలా ఫీల్ అవుతారో మీరు హ్యాపీగా ఉండొచ్చు, మీ ఇష్టం. ఏమవుద్ది మార్చి తర్వాత ఏమవుద్ది, మార్చి తర్వాత ఏమవుద్ది, దీన్ని మనసులో పెట్టుకొని కొంతమంది సరిగా వర్క్లోకి రాలేదు. కొంతమంది ఏం చేశారంటే వేరే కంపెనీ వాళ్ళు మన దగ్గర ఒక అకౌంట్ తీసుకొని ఇందులో జరుగుతున్నవన్నీ కూడా వారు తెలుసుకునే, వారు ఫాలో అయ్యే ప్రయత్నంలో నిమగ్నమై తపస్సు చేసినట్టు మన కాయిన్ని ఫాలో అవుతున్నారు. ఇప్పుడు మార్చి తర్వాత ఏమవుతుందంటే మన కాయిన్ రెఫరల్ మైనింగ్ అవుద్ది. కానీ మీరు నాన్ స్టాకబుల్ సంపాదించుకోవటానికి కానీ మన డెవలప్మెంట్స్, ఆల్ డెవలప్మెంట్స్ అనేవి మార్చి తర్వాతే పూర్తి స్థాయిలోకి వస్తాయి. అవన్నీ మార్చి తర్వాతే వస్తాయి. అంటే రెఫరల్ అనేది 25 సంవత్సరాల వరకు ఆ పైన కూడా కొనసాగుతుంది.
ఇప్పుడు ప్రస్తుతానికి నేను చేసింది 25 ఇయర్స్ వరకు మీకు రిఫరల్ ఆగదు. ఇప్పుడు ఉన్నదానికి అనేక రెట్లు నాన్ స్టాకబుల్ పెరుగుద్ది, అనేక రకాల నాన్ స్టాకబుల్ వస్తాయి. మీకు కమ్యూనిటీ దారుణంగా పెరుగుతుంది. ఒక్క కాయిన్స్ అనేవి గెయిన్ చేసుకోవడమే మార్చి 31 వరకు ఉంటుంది. కానీ మీరు నాన్ స్టాకబుల్ గెయిన్ చేసుకోవడానికి సూపర్గా మీకు 2048 వరకు ఆగదు. OTT refer వస్తుంది మీకు, డిష్ రెఫరల్ వస్తుంది. ఈ గిఫ్ట్లు ఏవి ఆగు, మీకు నాలుగోది కూడా మీకు వస్తుంది, గిఫ్ట్ వోచర్ 4. అలా మీకు ఇంకా చాలా ఉన్నాయి. అలాగే ఈ నాన్ స్టాకబుల్ కూడా చాలా రకాలు ఉన్నాయి. మీ ఊహకందలేనంత ఆదాయాన్ని ఇందులో మీరు సంపాదించుకునే అవకాశం ఇందులో నేను ఏర్పాటు చేశాను. ఇప్పుడు ఏమీ రాలేని ఈరోజు ఇక మీదటే ఒక అకౌంట్ ఓపెన్ చేసినవాడు కూడా ఇప్పుడు మన కంపెనీలో తీసుకున్న వాళ్ళు హైయెస్ట్ తీసుకున్న వాళ్ళు లక్షల్లో ఉన్నారు. అలా వాళ్ళకి మించి తీసుకునేంత గొప్ప నాన్ స్టాకబుల్, గొప్ప ప్రాజెక్టు, గొప్ప రెఫరెన్స్ నేను రెడీ చేసి ఉంచాను. అవి మీకు ఇక మీదట వస్తాయి. మార్చి తర్వాత ఏమీ అవ్వదు. మార్చి తర్వాత ఒక అద్భుతం జరగబోతుంది మే 31 తర్వాత. అది చూడండి. ఇప్పుడు వచ్చిన వాళ్ళందరూ అదృష్టవంతులు, తర్వాత వచ్చిన వాళ్ళు కూడా అదృష్టవంతులు. ఇప్పుడున్న వాళ్ళు ఇంకా మంచి అదృష్టవంతులు, అప్పుడు వచ్చిన వాళ్ళు అదృష్టవంతులే. అప్పుడు వచ్చినా సరే కెపాసిటీ ఉంటే ముందుకు దూసుకుపోవచ్చు. కాకపోతే కాయిన్స్ రావు వాళ్ళకి. ఇది స్టాకబుల్ కాయిన్స్ మాత్రం ఉండవు. అంతకు మించి మంచి ప్రాజెక్ట్స్ ఉన్నాయి మనకి, అవి కూడా వస్తాయి. జీవితకాలం ఆదాయం ఇచ్చేటువంటి ఓ గొప్ప డిజైన్ చేశాం దీంట్లో. కాబట్టి మార్చి 31 అనేది క్రిప్టో, మన kibho crypto coin referral మాత్రమే అవుతుంది, ఆగుతుంది. కానీ మీ జీవితంలో ఎన్నో కొత్త విషయాలు వచ్చేస్తాయి. అందరూ అనుకున్నట్టుగా మార్చి తర్వాత దీనికి ఏముండదు, ఏం చేయాలి, ఇంకో కంపెనీ వెతుక్కోవాలి, నథింగ్, ఏం అవసరం లేదు. అసలు మిమ్మల్ని నేను ఖాళీ పెట్టను, నేను ఖాళీగా ఉండను. నేను ఎప్పుడూ చెప్పాను, నాకంటే ఎక్కువ టైము ఎక్కువ కష్టపడే వాళ్ళు ఎవరైనా ఉంటే రండి. మీకు 25 ఏళ్ళు మీకు నేను నా కుటుంబ సభ్యులకి మంచి అనుబంధంతో కూడిన సవాలు ఇది, మంచి ప్రేమతో కూడిన సవాళ్ళు, మంచి రిలేషన్తో కూడిన సవాల్. నాకంటే గట్టిగా, నాకంటే ఎక్కువగా, నాకంటే కాన్సన్ట్రేషన్గా ఎవరైనా పనిచేస్తే మన కంపెనీలో మన కంపెనీ కోసం చూపించండి. నేను ఎప్పుడూ మీకు అంత ముందుంటాను. ఇప్పుడు ట్రేడింగ్ ఎలా చేయాలి వగేరా అన్నీ కూడా వీడియోలు రెడీ చేస్తున్నాను. ప్రతి విషయం మీద కూడా వీడియోలు వస్తున్నాయి. మనం అనుకున్నట్టుగా హిందీ, ఇంగ్లీషు, తెలుగు, ఒడియా భాషల్లో ఇప్పుడు మీకు వీడియోలు ఇస్తాను. అంటే ఎలా చేయాలి, ఎలా అమ్మాలి వగేరా వగేరా వగేరా. నెక్స్ట్ కన్నడం, మలయాళం, అదే తమిళం, కేరళ అవి కూడా రెడీ చేస్తాను. మిగిలిన ఏరియా అంతటికి కూడా హిందీ వస్తే సరిపోతుంది. ఆ తర్వాత మిగతా విషయాలన్నీ మనం మాట్లాడుకోవచ్చు. మన OTTని కూడా నేను చెప్పినట్టుగా మొదటి వారంలో అంటే నెక్స్ట్ మంత్లో నేను రెడీ చేశాను, అదొకటి చేస్తాను. ఇప్పుడు గిఫ్ట్ల టైం కాబట్టి, ఇప్పుడు నెక్స్ట్ అకౌంట్స్ ద్వారా ఉండే గిఫ్ట్ టైం కాబట్టి నేను అది ఓపెన్ చేయట్లేదు. సో మీరు సెకండ్ థాట్ లేకుండా మీరు ముందుకెళ్ళవచ్చు. కొత్తగా వచ్చిన వాళ్ళు కూడా ముందుకెళ్ళచ్చు. నేను ఎప్పుడూ చెప్పే మాట, ఇచ్చిన మాట తప్పను. చెప్పనా ఇచ్చి తీరాల్సిందే. ఇవ్వగలిగేదే చెప్తాను. అదే మన తాలూకు నినాదం. మన కాయిన్ ఏ రేంజ్కి వెళ్తుందో ఈ మొత్తం ప్రాజెక్ట్ అయిన వల్ల మీ ఊహకు కూడా అందదు. అది అద్భుతంగా వెళ్తుంది. ఇప్పుడు మీకు పైన ఇచ్చినటువంటి అన్ని వివరాలు రెడీ చేశాను. ఇప్పుడు అది ఓపెన్ చేసే డేట్ మాత్రమే మీకు ఆహ్వానిస్తాను. వెయిట్ చేయండి, ఆ రోజు కలుసుకుందాం. మీకు ఇంకా తల దించుకోవాల్సిన పని లేదు. ఏంటి అని ఎవరు అడిగినా ఇది అని చెప్పేసి నేను ఇచ్చిన లిస్ట్ మీకు చెప్పండి. ఇది మన లిస్టు, దాంట్లో వివరంగా రాశాను మీకు అన్నీ. Very good daddies. Dresses and cosmetic non stackable మనం ప్రకటించుకున్నాం, అది వచ్చే నెల ఇస్తున్నాం. ఇప్పుడు ఇంకో నాన్ స్టాకబుల్ మీకు ప్రకటిస్తున్నాను. ఇది కూడా స్త్రీలకే మీ అభిప్రాయం రావచ్చు, కానీ మనం కూడా అందులో ఉన్నాం. వాళ్ళకి డ్రెస్సులు ఇవన్నింటికి ఇస్తే అది మనకే గౌరవం, అవి మనకే సంతోషం. ఇప్పుడు ఇవ్వబోయే నాన్ స్టాకబుల్ మీకు Vegetables and fruits ప్రతి నెల లేదా ప్రతి వారం లేదా ఇలా మనకు అవసరమైనప్పుడు అంటే వెజిటబుల్స్ మార్కెట్కి వెళ్ళి కొనుక్కురావడం, కుటుంబం అంతటికి సరిపడగా తెచ్చుకోవడం, పళ్ళు తెచ్చుకోవడం చేస్తున్నాం. కొంతమంది పళ్ళు తెచ్చేకోరు. అలా కాకుండా ఇక మీద నుంచి ఆ రెండింటికి కూడా నాన్ స్టాకబుల్ ఇస్తున్నాను. సో డ్రెస్సెస్ అండ్ కాస్మెటిక్స్ ఒక రకం నాన్ స్టాకబుల్, ఫ్రూట్స్ అండ్ వెజిటబుల్స్కి ఇంకో రకం నాన్ స్టాకబుల్. ఇవి కూడా వచ్చాను ఇస్తున్నాను. అంటే మన కంపెనీలో, I mean మన కాయిన్లో, I mean మన కే గ్రూప్లో మీరు వర్క్ చేస్తే మీకు ఇంతవరకు ప్రపంచంలో ఏ కంపెనీ ఎవ్వరు ఇవ్వలేని అద్భుతమైనటువంటి జీవితానికి కావాల్సినటువంటి సౌలభ్యాలు, ఫెసిలిటీస్ మీకు ఇస్తున్నాం. ఒక్కసారి వస్తే 100 ఏళ్ళు వస్తుంది. ఇది బండగా బ్లైండ్గా గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఈ నాన్ స్టాకబుల్ కూడా నెక్స్ట్ మంత్ మనం ఇచ్చేస్తున్నాం. మన తాలూకా ఎక్స్చేంజ్ ఇప్పుడు రెడీ అయిపోయింది. డేట్స్ ఆదివారం ఇస్తాను. వెనక్కి తిరిగి చూడొద్దు, వెంటనే మీరు కమ్యూనిటీని పెంచండి. చాలా చాలా అద్భుతంగా మీరు జీవితంలో స్థిరపడిపోతారు. ఇక తర్వాత ఈ సేలబుల్ కాయిన్స్ తాలూకా ట్రాన్స్ఫర్ ఆప్షన్ ఆపేసాం మనం. ఎందుకు అంటే చాలా దారుణంగా దొంగతనాలు చేశారు వీళ్ళంతా. నిన్న కాదు మొన్న ఒక వ్యక్తి 24 గంటల లోపు వ్యవధిలో 201 అకౌంట్స్ ఆయనకున్న ఒకే ఒక్క ఫోన్ నెంబర్తో రీసెర్చ్ చేశాడు. మరొక ఆయన అది మొన్నే 160 అకౌంట్స్ ఓపెన్ చేశాడు ఒకే ఫోన్ నెంబర్తో. మరొక ఆయన 71 అకౌంట్ ఓపెన్ చేశాడు. మరి ఇలా చేసిన వాళ్ళు ఏం చేస్తారంటే ఆయా అకౌంట్స్లో ఉన్న కాయిన్స్ వాళ్ళు థెఫ్ట్ చేస్తారు. 100 రోజులు అయిపోయినట్టే ఆ కాయిన్స్ అవైలబుల్లోకి తీసుకొచ్చి వీళ్ళు అమ్మేసుకోవటం, లేదా భవిష్యత్తులో వస్తున్నటువంటి 1.66 కానీ 1% కానీ, లేదంటే 0.75, 0.50, 0.25 ఇలా మనం ఏది ఇస్తున్నాం వాటిలన్నింటినీ వీళ్ళే అవి తీసి అమ్మేసుకోవచ్చని కొంతమంది డబ్బులు ఇచ్చి మరీ ఆ అకౌంట్స్ ఓపెన్ చేస్తున్నారు. వారందరూ చెప్తున్నాను, ఇంపాసిబుల్.
నా కస్టమర్ దగ్గర నుంచి మిమ్మల్ని ఒక్క కాయిన్ తీనేను. చూస్తారు కదా, మీ దగ్గర ఒక ఫోన్ నెంబర్కి చాలా పెట్టాను, ఇవన్నీ మొత్తం లాగేద్దాం, మొత్తం అమ్మేద్దాం అనుకుంటున్నారేమో. జరగదు, జరగనివ్వను, జరగకూడదు. ఏంటి అనేది ఆఫ్టర్ మార్చ్ మీకు అవి నేను చెప్తాను. అనవసరంగా తప్పుడు పనులు చేసి సమాజంలో తప్పుగా మీరు బుక్ అయిపోవద్దు. పేదవాడిని ఎప్పుడూ బలంగా నిలబెట్టేదే kibho, నిజాయితీగా నిన్ను నీకు సపోర్ట్ చేసేదే kibho. అసలు నిజమంటే ఏంటో మనకు మళ్ళీ మరొకసారి పరిచయం చేసేదే kibho. కాబట్టి అలాంటి ఏం చేయొద్దు. అయితే బండికి కారుకి ఈఎంఐకి సరిపడగా వచ్చే నాన్ స్టాకబుల్ మాత్రం ఓ 4-5 డేస్లో ఇచ్చేస్తున్నాను. అవి ఎలా అమ్ముకోవాలి అనేది కూడా నేను అప్పుడే వివరిస్తాను, వివరించి మీకు చెప్తాను. అంటే ఆ బండి నాన్ స్టాకబుల్ వల్ల మీరు కట్టే ఈఎంఐకి ఏ ప్రాబ్లం లేకుండా నేను రెడీ చేస్తున్నాను, ఎక్కడ ఆలోచించాల్సిన అవసరం లేదు. ఇక మిగిలిన అకౌంట్స్లో నుంచి సేలబుల్ కాయిన్స్ తీసేసుకుందాం అనుకునేటువంటి మహనీయులకు చెప్తున్నాను, మీ తరం కాదు, అది గుర్తుపెట్టుకోండి. అవి ఎలా నేను వాళ్ళకి సేవ్ చేస్తానో మీరు చూస్తారు. మనల్ని చూసి కాపీ కొట్టాలి చెప్పాను కదా. ఎప్పుడు కూడా మనం ఒక నిజం ముందు అద్దం పెట్టుకొని చూసుకునే వారికి అందరికీ మనమే ఆదర్శం. నిజం ఎలా ఉంటుందో నేను మీకు చూపిస్తాను. నిజాయితీ మీరు ఎలాగ ఉండాలో నేను మారుస్తాను. ఇప్పటికే మీలో చాలామంది కొంచెం అటుగా ఇటుగా ఆలోచించే వాళ్ళందరూ చాలామంది మారిపోయారు. ఎందుకంటే మన మనసులో ఏం కోరుకుంటామో దేవుడు అది ఇస్తాడు. మనం దేన్ని మనం ఇవ్వాలనుకుంటున్న ఎదుటి వారికి అది వడ్డీతో సహా మనకు వస్తుంది. ఇప్పుడు నేను మీకు మాట్లాడుతున్నంతసేపు మిమ్మల్ని మోసం చేసి తీసుకోవాలి అని నేను అనుకొని మీకు మంచి మాటలు చెప్తున్నాను అనుకోండి, దేవుడు ఏం చేస్తాడంటే ఉల్టా చేస్తాడు. అంటే మోసపోయే పాత్రలో నేనుంటాను, లాభం పొందే పాత్రలో మీరుంటారు. అలాంటి ఎప్పుడు చేయకూడదు. దేవుడు ఏం చెప్పాడంటే, నువ్వు ఒక వంతు ఇవ్వు, దానికి నేను 10 వంతులు నీకు ఇస్తాను. నువ్వు 10 వంతులు ఇచ్చేసి నీకు 100 వంతులు నీకు ఇస్తాను. కాబట్టి నిజమే ఎప్పుడు మాట్లాడాలి. మోటివేషన్ కోసం ఒకటి, మనుగడ కోసం ఇంకొకటి, మనకు అంటే మన కోసం అంటే కంపెనీ, కంపెనీ కోసం మరొకటి చేసేటువంటి తప్పుడు ఆలోచన ఉన్న కంపెనీ కాదు మనకి ఇవ్వో. యథార్థం అనే పదార్థాన్ని యథార్థంగా మీ ముందుంచేటువంటి నమ్మకమైన కంపెనీయే kibho.
అది గుర్తుపెట్టుకోండి. తప్పులు చేయొద్దు, తప్పుడు దారిలో వెళ్ళొద్దు, వేరే వేరే కంపెనీలు ఆశపడొద్దు. భవిష్యత్తులో అలా వెళ్తే ఖచ్చితంగా మీరు ఎంత నష్టపోతారో మీకు తెలుస్తుంది. ఓకే, కాబట్టి మన ఎక్స్చేంజ్ ఇప్పుడు రెడీ అయిపోయింది. ఇప్పుడు మరో రెండు కొత్త నాన్ స్టాకబుల్స్, అంటే ఒకటి డ్రెస్సెస్ అండ్ కాస్మెటిక్స్, మరొకటి వెజిటబుల్స్ అండ్ ఫ్రూట్స్. ఇంతకు మించిన అద్భుతాలు మీ లోపల మీరు చాలా చూస్తారు. మీ లైఫ్లో మీరు వినని కారణి ఆలోచించినవి కూడా మీకు భవిష్యత్తులో రాబోతున్నాయి. మీరందరూ అనుకుంటున్నారు చాలామంది, మార్చి తర్వాత ఇది ఆగిపోద్ది, నేను కంపెనీ పెట్టి వాళ్ళందరూ నాగేద్దామని కొంతమంది అనుకుంటున్నారు. మనలో చాలామంది మార్చి తర్వాత దీని రోజు ఆగిపోద్ది కాబట్టి మనం వేరే కంపెనీకి వెళ్ళిపోదాం అనుకుంటున్నారు. ఇంపాసిబుల్. అసలు మీకు వెళ్ళే మనసే రాకుండా చేస్తాను. ఇంతవరకు ప్రపంచంలో ఇలాంటి కంపెనీ పుట్టలేదు అని మీరు గుండెల్ని బాదుకొని మరీ గర్వపడి మరీ జీవించేలా దీన్ని తయారు చేశాను. చూడండి, చూపిస్తాను kibho అంటే ఏంటో. నా కుటుంబం మొత్తానికి ఎంత నమ్మకాన్ని ఇస్తానో చూడండి. మీరు సగర్వంగా తలెత్తుకొని భారతీయ జెండా రెపరెపలను చూసేటువంటి గుండె ధైర్యాన్ని మీకు ఇస్తాను. మీరు గుర్తుపెట్టుకోండి. Thank you. మళ్ళీ కలుద్దాం. ఏ సమస్యలను క్లియర్ చేసేద్దాం. అలాగే పేమెంట్స్ రాలేని వాళ్ళు కొంతమంది ఉండిపోయారు, అవన్నీ కూడా రెడీ చేశాను. త్వరలో అవన్నీ ఇచ్చేస్తాను. అంటే అవి మీ లోపాలే, నా లోపాలు కాదు. నేనే ఇప్పుడే చేయను. పిలిచిచ్చే కంపెనీ ఏదైనా ఈ ప్రపంచంలో ఉందంటే ఫస్ట్ ఆ వరుసలో ముందు నించునేది kibho. That's all. అంతే డాడీస్, మీకు ఇంతవరకు జరిగిన జర్నీ చూడండి. తప్పుడు ఆలోచన చేయొద్దు, తప్పుడు మార్గాలు పెంచుకోవద్దు, ఏ ఏ కంపెనీలో ఆశపడద్దు. ఆశపడితే మీరు చెల్లించాల్సిన మూల్యం చాలా ఉంటుంది. మీకు మీ జీవితానికి కావలసిన భరోసా, డబ్బు ఎలా నిజాయితీగా సంపాదించుకోవచ్చు, నిజాయితీగా ట్యాక్స్ కట్టి మరి జీవించవచ్చు, భారతీయ చట్టాలకు అంటే ట్యాక్స్కి సంబంధించిన చట్టాలకు అనుకూలంగా మనకి కంపెనీ తయారు చేస్తున్నాను. ఖచ్చితంగా ప్రతి రూపాయి ప్రభుత్వం చెల్లాల్సింది చెల్లించే తీరుతాం, చెల్లించేలా చేస్తాను. Thank you, thank you. జై హింద్, జై భారత్, జై kibho.